తాటిముంజలు వేసవి కాలంలో లభించే ఒక తీయని చల్లని పండు. తాటిముంజలు శరీరానికి చలువ చేస్తాయి. వీటిలో నీటి శాతం ఎక్కువ ఉండడం వలన డీహైడ్రేషన్ నివారించడంలో సహాయపడతాయి. ఆరోగ్యానికి ఎంతో మంచిది తాటిముంజలు. తాటిముంజలు అమ్ముతూ రోజుకు పదివేల రూపాయలు సంపాదిస్తున్న ఈశ్వరయ్య లోకల్ ఎయిటీన్కి కనపడ్డారు.
నా పేరు ఈశ్వరయ్య, మాది కడప జిల్లా నందిమండలం గ్రామం, పెండ్లిమర్రి మండలం.
ఆ.
మేము వేసవి కాలంలో ఈ సీజన్ అంతా ఈ తాటి వ్యాపారం చేస్తాము. మిగతా వ్యవసాయము, రైతు పని.
ఎక్కడి నుంచి తెస్తారన్న ఇవి?
ఇది మా ఊర్లోనే ఆయన నందిమండలంలోనే.
మీ ఊర్లోనే పండి ఆ.
నందిమండలం నుంచి ఆటోలు వేసుకుని వచ్చి ఇక్కడ
ఎలా డజ- డజన్ రూపాయన ఎట్లా అమ్ముతారు?
డజన్లు వంద రూపాయలు.
వంద రూపాయలు. బాగా అయిపోతుంది రోజుకి ఎంత?
బాగానే.
రోజుకి ఎంత వ్యాపారం?
రోజు పదివేలు వ్యాపారం.
పదివేలు.
పదివేల వ్యాపారం అంటే మాకు తాటి మానవ లెక్క కట్టాలా, ఆటో బాడిగలు, కూలీలు అన్నీ ఉంటాయి.
హీరోలు మీరే మాట్లాడబోతారు.
ఒకటి ఎక్కువ.
బైపా మా సార్
తాటిముంజలలో ఆరోగ్యానికి లాభం చేకూర్చే కొన్ని ఖనిజాలు, విటమిన్లు కూడా ఉంటాయి. కాబట్టి వేసవిలో ప్రజలు అధికంగా తింటారు. వంద రూపాయలకు డజన్ దొరికే ఈ తాటిముంజలు కనిపిస్తే తప్పకుండా మీరు కూడా రుచి చూడండి.
వేసవి కాలంలో తాటి ముంజలు ఎక్కువ ఫేమస్ అన్న. ఈ వేసవి కాలంలో వేడి తగ్గిస్తాయి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి ప్రజలు దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మేము వేసవి కాలం అంతా ఈ వ్యాపారం.
కడప నుంచి రోజు తీసుకొస్తారు,
కడప నుంచి రోజు
మళ్ళీ వెళ్ళిపోతారు ఈ సాయంత్రానికి, మళ్ళీ రేపు మరుసటి రోజు.
సాయంత్రానికి వెళ్ళిపోతాం.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.